సో టెంపుల్ అయితే నాకు తెలిసి కొంచెం లైటింగ్ సిస్టమ్ ఇవన్నీ డెవలప్ చేస్తున్నారు. ఇదిగోండి మనకి సెయింట్ మేరీ మాత అనేది మనకు పైనుండి వందనాలు పలుకుతుంది. సో బ్యూటిఫుల్ అండి. సో లోపలికైతే వెళ్ళి మీకు లోపల చూపిస్తాను. సో గుడ్ ఈవినింగ్ అండి. నేను చక్కగా ఉచి పిలియార్ టెంపుల్కి అయితే వెళ్ళి కొంచెం ఎండ ఘాట్ అనేది ఇక్కడ ఎక్కువగా ఉందని చెప్పేసి కాసేపు భోజనం చేద్దాం అనుకున్నాను. భోజనం అనేది ఇక్కడ త్రిచిలో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి చాలా తక్కువ రేట్లో 60 రూపాయలతో ఫుల్ మీల్స్ అయితే వస్తుంది. తిను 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 అని చెప్పేసి ఎక్కువ వేసేస్తున్నారు. దాదాపు 5-6 వెరైటీలతోనే ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి తక్కువ ఫుడ్ అయితే బాగుంది. ఓకే, నేనైతే ఇప్పుడు సెయింట్ లాటరీస్ చర్చ్కి వచ్చాను. సెయింట్ లాటరీస్ చర్చ్ని Our Lady of Lourdes church కూడా అంటారు. సో ఇది టైమింగ్స్ అనేది మనకి పొద్దున్న ఏకుజామున 7 గంటల మార్నింగ్ నుండి మనకి ఈవినింగ్ 9 PM వరకు అయితే ఓపెన్లో ఉంటుందండి. సో ఈ చర్చికి ఒక స్పెషాలిటీ ఉంది. మనకి చాలా ఓల్డెస్ట్ చర్చ్ అండి ఇన్ ఎంటైర్ తమిళనాడు. మన తమిళనాడులో దాదాపు 100 ఏళ్ళకు పైగా ఉన్న చర్చెస్లో దాదాపు 22 ఉంటే అన్నిట్లో కన్నా ఇది హెడ్ ఆఫ్ the oldest. చూడండి ఇదే దీన్ని ఇక్కడ నుండి మనకి టెంపుల్ రేడియస్ అనేది దాదాపు 2 కిలోమీటర్ల దూరం నుండి కనిపిస్తుంది. ఇదైతే ప్రస్తుతానికి స్కూల్ అయితే చేసేసారు. కానీ మనకి ఇప్పుడు కూడా ఇది one of the tourist landmarks in Tiruchirappalli అండి, Tiruchirappalli. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా oldest temple in entire Tamil Nadu, which is more than 100 years time అండి. సో టెంపుల్ అయితే నాకు తెలిసి కొంచెం లైటింగ్ సిస్టమ్ ఇవన్నీ డెవలప్ చేస్తున్నారు. ఇదిగోండి మనకి సెయింట్ మేరీ మాత అనేది మనకు పైనుండి వందనాలు పలుకుతుంది. సో బ్యూటిఫుల్ అండి. సో లోపలికైతే వెళ్ళి మీకు లోపల చూపిస్తాను.
సో చర్చ్ అయితే మనకి ఫిలోమెనా చర్చ్ ఎలా ఉందో అంత అద్భుతంగానే ఈ చర్చ్ కూడా ఉంది. చక్కగా మనకి యేసు ప్రభు, మేరీ మాత, మనకి సెయింట్ పీటర్, జోసెఫ్, బ్రిటో, ఇంకా ఇగ్నేషియస్, ఇంకా మనకి సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్, మనం వెసిలో బాంబ్ చేసే దగ్గర చూసాం కదా, అలానే స్టాచ్యూ ఆఫ్ ఇగ్నేషియస్ లాగా ఇగ్నేషియస్ ఉన్న ఫ్రాన్సిస్ కూడా అక్కడే ఉన్నారండి. చాలా అద్భుతమైన విగ్రహాలు అయితే ఉన్నాయి. సాక్రెడ్ సిలువు మీద యేసు ప్రభు విగ్రహం కూడా ఉంది, అద్భుతంగా అది కూడా ఉంది. సో చక్కగా ఇది one of the beautiful landmarks to come and visit. ప్రశాంతమైన వాతావరణం, చక్కగా ఒక 5-10 నిమిషాలు యేసు ప్రభుని ధ్యానం చేసి మనసులో ఉన్న కోరికలు కోరుకుంటే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. హల్లెలూయా. ఇక్కడ నుండి నేను వేరే దగ్గరికి వెళ్తున్నాను. సో ఇక్కడ నుండి నేను ఇది మనకి చెప్పడం మర్చిపోయాను, ఇది 1895లో కట్టడం ప్రారంభిస్తే 1903లో అయితే పూర్తి చేసేసారండి. సో ఇదంతా మనకి డిజైన్ ఉంది కదా, మెయిన్ ఈ డిజైన్ అంతా కూడా మనకి నియోలిథిక్ డిజైన్స్ అవి. ఇది మనకి ఫిలోమెనా చర్చ్, ఇది గ్యాలో క్యాథలిక్ డిజైన్స్ అండి ఇవన్నీ. సో ఈ టెంపుల్ దగ్గర నుండి మనకి ఉచి పిలియార్ టెంపుల్ అనేది చాలా ఎదురుగా కనిపిస్తుంది. అది కూడా one of the beautiful tourist attractions. So ఇదిగోండి టెంపుల్కి ఎదురుగానే మనకి చర్చికి ఎదురుగానే మనకి ఉచి పిలియార్ టెంపుల్ కూడా ఉంది. చాలా బ్యూటిఫుల్ ఇది.